సీఎం చేసిన వ్యాఖ్యలపై ఇవాళ కిషన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముందు రేవంత్ రెడ్డి రాష్ట్రంలో 6 గ్యారంటీల అమలుపై చర్చకు రావాలన్నారు. బీజేపీ పార్టీ టు కాళేశ్వరం విచారణపై ఎన్నికల్లో హామీ ఇవ్వలేదని కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన డిక్లరేషన్లు 420 హామీలపై డిబేట్కు రావాలన్నారు. తమపై అకారణంగా ఆరోపణలు చేయడం సరికాదని, ప్రజలకు వారు ఏం చేస్తున్నారో హితవు పలికారు.
ఇక్కడ చట్టం మొత్తం చదువు, దాంట్లో ఎవరికి లేదు. బ్లాంకెట్గా మొత్తం ఎన్ బ్లాక్ 42% రిజర్వేషన్, సబ్ కేటగరైజేషన్ లేదు. ABCD group అది ఎడ్యుకేషన్లోనే వస్తుంది. పొలిటికల్ రిజర్వేషన్లో ABCD group లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఇది. ఈ గ్రూప్కి 4% ఉంది రిజర్వేషన్. 10 8కి వచ్చింది, ఆల్రెడీ ఉంది. ఓ ఈపీ పొలిటికల్ రిజర్వేషన్ల కేటగిరీ ఉందా? బీసీ అంటే బీసీ ఉంది. ఆయనకు ఆ మాత్రం కూడా అర్థం కాకుండా కేంద్ర మంత్రి అయితే నేను ఏం చేస్తాను?
ఢిల్లీలో ఉన్నాడు ఆయన బడే మియా రాహుల్ గాంధీ, గల్లీలో చోటే మియా రేవంత్ రెడ్డి. రెండు రెండే. ఆర్మీ అంటే వీళ్లకు చిన్న చూపు, చులకన భావము. ఎప్పుడు ఆర్మీని కించపరిచేటువంటి ప్రయత్నము మన తెలంగాణ నుంచి జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఇదే విధంగా మాట్లాడేటువంటి వారు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాకిస్తానుడు ముడ్డు మీద దంతే, ఎవరి ముడ్డు మీద దన్నిరో చెప్పాలి ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఎవరి ముడ్డు మీద పాకిస్తానోడు తన్నాడు? ఇది మాట్లాడే భాషను ఒక ముఖ్యమంత్రి వ్యక్తి ప్రాణాలకు తెగించి రాత్రనక పగలనక కుటుంబాలను వదిలిపెట్టి దేశం కోసం అడవుల్లో, గుట్టల్లో, భారత సరిహద్దుల్లో కాపలా కాస్తూ దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులను ఉద్దేశించి ముడ్డు మీద తన్నారని మాట్లాడతారా మీరు?
ఏపీ అసెంబ్లీ సమావేశాలకు రాని వైసీపీ ఎమ్మెల్యేలపై స్పీకర్